మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు మరి ప్రత్యేకించి రానున్న ఎన్నికల్లోని అందరూ కూడా సమాయత్తం అవడానికి కార్యాచరణ కార్యక్రమాన్ని మరి పెద్దలు YV Subba Reddy గారు, రీజనల్ కోఆర్డినేటర్ గారు, రాజ్యసభ సభ్యులు, అలాగే సత్యనారాయణ గారు, అలాగే అందరూ శాసనసభ్యులు, రేపు రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు, అలాగే వారి తాలూకు ఇన్ఛార్జీలు, మరి మా పార్టీ ప్రెసిడెంట్ పోలా గురువు గారు గురువులు గారు, మరి అలాగే వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థినిగా నాకు అవకాశం ఇచ్చారు. మరి నేను మేమందరం కూడాను ఈరోజు కలుసుకోవడం సమావేశం జరిగింది. అందరికి కూడాను ఒకటే మా అందరి తాలూకా ఆలోచన, ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలు ప్రతి ఇంట కూడా ఈరోజు సంక్షేమాలు అవనియండి, అలాగే ఏవైతే ఈరోజు అవసరమైన ప్రతి ఒక్కటి కూడాను రెండు కూడా వాటి అవసరాలను తీర్చిదిద్దుకుంటూ విద్య దగ్గర నుంచి, ఆరోగ్యం దగ్గర నుంచి, ఉపాధి దగ్గర నుంచి, అలాగే పెన్షన్ దగ్గర నుంచి, చేయూత దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు ఇవాళ ఇస్తూ అన్ని వర్గాల వారిని కూడా అందరినీ కూడాను సమతుల్యం చేసుకుంటూ వారికి అవసరాలు తీర్చిదిద్దుకుంటూ ప్రత్యేకించి ఇక్కడ మత్స్యకార సోదరులకు అవనియండి, అట్లాగే ఎక్కడైతే ఈరోజు ప్రత్యేకించి నిర్మాణాలు అవసరం ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి వాళ్ళు తీసుకుని వెళ్తున్న అవసరాలు దృష్టిలో పెట్టుకొని రేపు రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఒకటే స్పష్టంగా చెప్పారు, మిషన్ విశాఖలోని ఖచ్చితంగా రానున్న రోజుల్లోని మనకి ఏదైతే మళ్ళీ ఒకప్పుడు చేస్తున్న తప్పిదం ఉండకూడదు, రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ఉత్తరాంధ్ర వెనుకబడి ఉన్న ప్రాంతం అయినా విశాఖపట్నం మహానగరంగా మారిస్తే దశ దిశ మారుతుంది అక్కడ ప్రాంత ప్రజలందరికీ అని చెప్పిన ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమంలో మరి పరిపాలనా రాజధానిగా తీసుకొస్తామన్న ముఖ్యమంత్రి గారికి మన ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడాను వాలంటరీగా ఈరోజు మనం అందరం కూడాను ఆలోచన చేయాలి. ప్రజలందరినీ మీ ద్వారా కూడా మరి మేమందరం కూడా ప్రజల్ని వారిని కూడాను అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఖచ్చితంగా ఎక్కడో ఆలోచించకుండా మన గురించి, మన ప్రాంతం గురించి ఆలోచించి మనల్ని, మన పిల్లల భవిష్యత్తుని రానున్న భావితరాలకి బంగారు బాటనేస్తున్న అటువంటి ముఖ్యమంత్రి గారి కమిట్మెంట్ ని మనందరం కూడా రేపు రానున్న ఎన్నికల్లో గెలిపించి ఉత్తరాంధ్ర ప్రజల తాలూకా బాగోగుల్నే వారు జయంగా తీసుకున్న ముఖ్యమంత్రి గారికి మరి ఇక్కడ వాళ్ళందరినీ గెలిపించి కానుకగా ఇవ్వాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కలిసికట్టుగా ఈ రోజు నిర్ణయం తీసుకుని దాన్ని రేపు రానున్న ఎన్నికల్లో ప్రజల్ని ఆలోచింపజేసే విధంగా ఈరోజు కార్యాచరణ ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. మరి మీ ద్వారా మీ ఆడపడుచుని విశాఖ పుట్టినిల్లు. మరి నాకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలతో పాటు మా సహోదరులు, సోదరులు, కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ ఉన్న పెద్దలు వారందరినీ కూడాను నాతో పాటు శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడాను ఆశీర్వదించమని, మరి ఇటువంటి సంక్షేమాలు అనునిత్యం ఉండాలి, సుఖ సంతోషాలు ఉండాలి, రానున్న కాలంలో అభివృద్ధి చెందాలి, మన ప్రాంతమే అభివృద్ధి ధ్యేయంగా ఉండాలి. మరి ముఖ్యంగా ఏదైతే ఈరోజు మళ్ళా ఎన్డీఏ కూటమి కానీ దానికి సంబంధించి మన భారతీయ జనతా పార్టీని కానీ తీసుకొస్తే ఈ ఇప్పుడున్న మనం అన్ని పబ్లిక్ సెక్టార్లో ఉండే స్టీల్ ప్లాంట్ కానీ, అలాగే బిహెచ్ఈఎల్ కానీ, ఇంకా అలాగే మనకు ఉన్న పోర్టు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ ధోరణిలోనే వెళ్ళే పరిస్థితులు వస్తాయి. మనం అంతా కూడాను ఏదైతే సమైక్యంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కావాలనుకుని అడిగామో దాన్ని కాదనుకునే వాళ్ళు అవుతాం. కాబట్టి అటువంటి వాటికి ఓటు ఇవ్వద్దని కూడా నినాదం మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఎలక్షన్ నోటిఫికేషన్ షెడ్యూల్ రిలీజ్ చేసినాక ఉత్తరాంధ్ర జిల్లాలో ఏ విధంగా రాబోయే రోజుల్లో మనం ఎలక్షన్కి ప్రిపేర్ అవ్వాలి, ఎందుకంటే ఒరిజినల్గా అయితే మనం లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్లోనే ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లోనే ఎలక్షన్ జరిగినాయి కాబట్టి ముందుగానే మనం అనుకున్న దీని ప్రకారం ఈసారి కూడా అట్లానే జరుగుతాయి అనుకొని మేము అన్ని అభ్యర్థుల్ని అంతా డిసైడ్ చేయడం జరిగింది, మీకు అందరికి కూడా తెలుసు. కాకపోతే ఇది మనకి ఫోర్త్ ఫేజ్లో పెట్టడం వల్ల మే పదమూడవ తారీఖు వరకు ప్రచారాన్ని కంటిన్యూ చేయటాని కోసం ఏ విధంగా ముందుకు పోవాలని ముప్పై నాలుగు ఉత్తరాంధ్రలో ఉన్న ముప్పై నాలుగు నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో, అదేవిధంగా విశాఖపట్నం నగరంలో ఉన్న కార్పొరేటర్లతో సమావేశం ఏర్పాటు చేసుకొని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని ఐడెంటిఫైడ్ ఏరియాస్లో గడప గడపకి కార్పొరేట్ మళ్ళీ టేకప్ చేయాలని, కొన్ని నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే తిరగకుండా ఉన్నాయో అవి కూడా గ్రౌండ్ రిపోర్ట్స్ తెప్పించి వాటిల్లో కూడా మళ్ళా ఏదైనా సరే మొత్తం అన్ని నియోజకవర్గాల్లో మడక మళ్ళా గడప గడపకి కార్యక్రమం ద్వారా ఇప్పుడు గడప గడపకి చేసిన దానికి పోయిన సంవత్సరం కిందట గడప గడప చేసిన దానికి వ్యత్యాసం ఏంటి అంటే, అప్పుడు నాలుగు సంవత్సరాల్లో ఆ కుటుంబాలకు జరిగిన మేళ్ళు, ఆ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఐదు సంవత్సరాల్లో మనం ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, అభివృద్ధి ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేశాము అనేది పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది. కాబట్టి అవి కూడా ప్రతి కుటుంబానికి ఇచ్చి ప్రతి సచివాలయ పరిధిలో కూడా ఏ విధంగా ప్రచారం చేయాలనే దానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు కొన్ని దశ సూచనలు ఇవ్వడం జరిగింది గత రెండు రోజుల కిందట విశా విజయవాడలో జరిపిన సమావేశంలో. అవన్నీ కూడా ఈరోజు ఇన్ఛార్జీలకి, పార్లమెంట్ అభ్యర్థులకి, అసెంబ్లీ అభ్యర్థులకి, కార్పొరేటర్లకి చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముగ్గురు బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి ఎన్ని హామీలు ఇచ్చారు, ఏ విధంగా అధికారంలోకి వచ్చినాక హామీలను మొత్తం అమలు చేయకుండా మోసం చేశారు. మళ్ళా పది సంవత్సరాల తర్వాత మళ్ళా వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు కాబట్టి ఇది ప్రజలకందరికీ గుర్తు చేసి మళ్ళా ఇంకొకసారి మోసపోకుండా జాగ్రత్తగా ఉండాలనేది హామీల రూపంలో చెప్పడం జరిగింది. మేము అవన్నీ చేస్తామని నమ్మకం ఉండబట్టే రెండు వేల పంతొమ్మిదిలో మాకు అధికారం ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయక మోసపోయారు కాబట్టి పంతొమ్మిదిలో మా మేము ఇచ్చిన హామీలు నమ్మారు, మాకు అధికారం ఇచ్చారు. ఈ ఐదేళ్లలో ఇచ్చిన హామీలు అన్నీ కూడా ninety nine point nine percent అమలు చేయటం జరిగింది. కాబట్టి మనకి అధికారం వస్తే మళ్ళా ఆశీర్వదిస్తే ఈ విధంగా మా పాలన ఉంటుంది అని మళ్ళా ప్రజలకు భరోసా కల్పించే విధంగా తెలియజేద్దాం. వాళ్ళకి పొరపాటున అధికారం ఇస్తే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా మోసం చేశారో మళ్ళీ అటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో వస్తాయి, ఎందుకంటే మళ్ళీ ముగ్గురు కలిసి వస్తున్నారు అని మా ప్రచారంలో భాగంగా ప్రజలకి తెలియజేసే విధంగా మన ప్రచార కార్యక్రమాలు రాబోయే యాభై ఐదు రోజులు ఉండాలనే దాంట్లో ఈరోజు సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికి ఎన్నిసార్లు దింపారు, ఎన్నిసార్లు ఎత్తారు? గత నెల రోజుల నుంచి మా సిద్ధం సమావేశాల తరప తర్వాత సిద్ధం సమావేశాలు ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ సమావేశం పెట్టి పబ్లిక్ మీటింగ్ పెట్టి మాకు ఓటేయండి అని జరగడం చూసారా? ఆఖరికి ఎక్కడా పెట్టే ఇది లేక మోడీ గారిని తీసుకొచ్చి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అంటే ప్రచారంలో మా ఏ విధంగా మేము ముందున్నామో వాళ్ళ చూసే వాళ్ళ ప్రచార కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేసే పరిస్థితిలో లేకుండా ఉన్నారు. అందుకే ఢిల్లీ నుంచి మోడీ గారిని తెచ్చుకుని ప్రచార కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టుకోవడానికి చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది మనకు.